కూడా ఈయనకి వల వేస్తున్నప్పుడు, వాళ్ళ కూతుర్ని ఇతను వలగా వేస్తున్నప్పుడు ఈయనకి ఏమైందంటే, ఆయన ఎలాంటి పాపంలోకి వెళ్ళిపోతున్నాడో, ఎలాంటి వ్యర్థత్వంలోకి వెళ్ళిపోతున్నాడో, ఏ వైఖరిలో ఉన్నాడో ఆయనకి అర్థం కావట్లేదు. కానీ మరలా ఒకానొక దినం ఆయనకి ఆ యొక్క ఆ తండ్రి ఇంటికా నుంచి వస్తున్నప్పుడు, ఆయన ఒక దినం పడుకున్నప్పుడు ఆ యొక్క దూతలు ఎక్కుతూ దిగుతున్నటువంటి దర్శనం చూసినటువంటి దర్శనం గుర్తొచ్చింది.
ప్రార్థన చేసుకుందామండి.
అక్కడ ఆయన ఏం చేశారంటే అదంతా సరిచేసి ఒక రాయిని తీసి అక్కడ దాని మీద నూనె పోసి అక్కడ ప్రార్థన చేసి అక్కడ బేతేలు అనేటువంటి పేరు పెట్టారన్నమాట ఈ యాకోబు గారు. ఆ దర్శనం ఈయన గుర్తొచ్చిన తర్వాత ఈయన జీవితంలో ఒక సంతోషం మరలా ఏర్పడుతుంది, అలాంటి యొక్క దర్శనాన్ని చూడాలి ప్రభు అని. అప్పుడు ఈ సందర్భం జరిగిందన్నమాట. ఈ 32వ అధ్యాయంలో ఈయన మరలా ఆ యొక్క తండ్రి ఇంటికి వెళ్తున్నప్పుడు ఇక్కడ మాట్లాడినారు. ఆ రాత్రి అతడు లేచి తమ ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసీలను, తన 11 మంది పిల్లలను తీసుకుని యబ్బోకు రేవు దాటిపోయాను. యాకోబు వారిని తీసుకుని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయు పంపివేసెను. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. ఎవరు మిగిలిపోయారు? ఒక్కరు మిగిలిపోయారు. వీళ్ళందరినీ పంపివేశారు. వీళ్ళందరినీ పంపివేసిన తర్వాత ఈయనకి ఏం కావాలంటే ఈయన మాట్లాడుతూ ఉన్నారు, ప్రభువా నా యొక్క జీవితాన్ని సరిచేయండి, నా ఉద్దేశములు సరిచేయండి అని ఈయన దేవుని దగ్గర ఈయన పెనిగిలాడుతూ ఉన్నారు. ఈయన ఒంటరిగా పెనిగిలాడుతూ ఉన్నారు. పెనిగిలాడుతున్నటువంటి సందర్భంలో వీళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు, ఎవరికాళ్ళే వెళ్ళిపోయారు. అలాంటి సందర్భంలో ఈయన ఒక్కడగా మిగిలిపోయారు. ఒక్కడగా మిగిలిపోయినప్పుడు ఈయనకు ఒక బాధ అనిపించింది. ప్రభువా, ఒకానొక దినము నేను ఒంటరిగా నా తండ్రి ఇంటిగా నుంచి వస్తున్నప్పుడు నేను ఒక్కడగా మిగిలిపోయాను. ఇప్పుడు నా యొక్క భార్యలిటి పంపించేశాను, నా యొక్క మందనిటి పంపించేశాను, నా కాపర్నిటి పంపించేశాను, నేను ఇప్పుడు ఒక్కడగా మిగిలిపోయాను. ఇప్పుడైనా నాతో మాట్లాడండి, నా జీవితాన్ని సరిచేయనటువంటి తత్వంతో ఈయన హృదయాన్ని దేవుని దగ్గర పెట్టుకోవడానికి ఈయన సిద్ధంగా ఉన్నారన్నమాట. ఈయన సిద్ధంగా ఉన్నారు. ఆయన మరలా జ్ఞాపకం చేసుకుంటున్నాను, నేను ఒక్కడినే మిగిలిపోయాను కదా ప్రభువా, మరలా ఆ యొక్క దర్శనాన్ని, ఆ యొక్క అనుభవాన్ని నేను సంపాదించుకోవాలి, నా దరిద్ర జీవితాన్ని మార్చండి, నా మామ ఇంటికాడ చేసినటువంటి ప్రతి ఆ యొక్క వ్యర్థత్వం నుంచి నన్ను విడిపించిందని నేను ప్రార్థన చేస్తున్నప్పుడు ఈయనలో ఈయన అనుకుంటూ ఉన్నప్పుడు ఒక నరుడు అలా రావడం ఆయన చూసినప్పుడు ఆయన ఏం చేశారంటే, ఇంకా దేవుడే ఈయనని ఆయన పట్టేసుకున్నారన్నమాట. ఆయన కాళ్ళు పట్టేసుకున్నారు. ఇక్కడ ఉండొచ్చు చూడండి, యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను, తాను అతన్ని గెలవకుండా చూచి తొడగూటు మీద అతన్ని కొట్టును. ఎలాంటి విశ్వాసం చూడండి, ఎలాంటి విశ్వాసం. తొడ ఊటి మీద కొట్టినప్పుడు ఆ తొడ ఇక్కడ ఉంది, యాకోబు తొడ గూడవలసిన చూడండి. యాకోబు గారు ఆ తొడ ఊటి మీద కొట్టినప్పుడు ఎంత బాధ ఆయనకు వచ్చిందంటే ఆ బాధను మర్చిపోయారు ఆయన.
నాకు ఎవరు కావాలంటే నాకు దేవుడు కావాలి, నా హృదయమును సరిచేసేటువంటి ప్రభువు నాకు కావాలి, నా హృదయాన్ని సరిచేయాలి. నేను మరలా ఈ రాత్రి దాటితే నేను మరలా నా యొక్క సొంత ఇంటికి వెళ్తాను, నా దరిద్ర జీవితం వారికి అంటించకూడదు. నా తండ్రి ఏమైతే నాకు ఉపదేశాన్ని చేశారో వీళ్ళందరికీ అక్కడ ఉన్నటువంటి వారికి నా యొక్క వ్యర్థత్వం జీవితం చూపించకూడదని ఆయన దేవుని దగ్గర పెనిగిలాడుతున్నారన్నమాట. అప్పుడు ఆయన కొట్టినటువంటి ఇక ఆ చేతితో కొడితే ఆయన తొడ వెంటనే ఎంతో బాధాకరంగా ఆయనకి ఎంతో బాధ వచ్చిందంట. చూడండి, ఈ దినాల్లో మనకు దేవుని బిడ్డలు కానీ లేదంటే మన సహోదరులు కానీ మనం చాలాసార్లు కొన్ని కొన్నిసార్లు గద్దింపులు ఇస్తూ ఉంటారు. ఆ గద్దింపులు మనం తట్టుకోగలమా? ఒక దెబ్బ కొడితే తట్టుకోలేం, గద్దింపులు ఏం తట్టుకుంటాం? కానీ ఈయన జీవితంలో చూడండి, ఆయన కొట్టినప్పుడు ఆయన తొడ గోడవలసినని రాశారు. చూడండి, ఎంత బాధ, చాలా బాధ అనుభవించారంట. అందుకే మన ఆరాధన గీతాల్లోని యాకోబు ఈ పాట గురించి ఉంటుందన్నమాట. యాకోబు పాటని నిన్ను ఎడవన దేవని పాట ఉంటుంది. అది యాకోబు గురించి ప్రత్యేకంగా రాశారన్నమాట. చూడండి, ఈయన ఎలాంటి ఉద్దేశం కలిగి ఉన్నారంటే, ప్రభువా నేను నిన్ను చూడాలి, నా జీవితాన్ని సరిచేసుకోవాలి, ఈ యొక్క రాత్రి దాటితే నేను మరలా మమ్మల్ని పట్టుకోలేననేసి ఆయన తొడ పట్టుకుని ఆయనకి కాళ్ళు పట్టుకుని ఏడుస్తున్నప్పుడు అప్పుడు దేవుడు నీకు ఏం చెప్పారంటే, నీవు నరునితోటి దేవునితోటి పోరాడుతూ గనుక నీ పేరు నేను మార్చాను, నీ జీవితాన్ని నేను మార్చాను, నీ ఉద్దేశం నేను మార్చాను, ఇక్కడి నుంచి నా కొరకు నువ్వు నమ్మకంగా బ్రతుకు, నమ్మకంగా బ్రతుకు. మరి మన జీవితాల్లో కూడా దేవుడు మనకు విలువైనటువంటి మారుమనసు ఇచ్చిన తర్వాత మనం వాగ్దానాలు చేస్తాం. వాగ్దానాలు, ప్రభువా నీ కొరకు నేను నమ్మకంగా బ్రతుకుతాను, ఒక్క రోజైనా నేను వ్యర్థత్వానికి నా మనసు ఇవ్వనని మనం చాలాసార్లు మనం ప్రార్థించే ఉంటాం. కానీ యాకోబు యొక్క జీవితంలో ఎప్పుడైతే దేవుడు ఈయన జీవితంలోకి వచ్చారో ఈయన పెనుగులాడుతూ ఉన్నారు, దేవుని కొరకు పెనుగులాడుతూ ఉన్నారు. వారి బిడ్డలు వారి యొక్క తల్లిదండ్రుల దగ్గర ఏ పాపం చేశారో ప్రతి పాపాన్ని ఈయన ఒప్పుకుంటా ఉన్నారు, ప్రతి పాపాన్ని ఒప్పుకుంటున్నారు. అందుకే ఈయన జీవితంలో దేవుడు ఒక్క రాత్రిలోనే ఈయనతో మాట్లాడారు దేవుడు. మరి మన జీవితంలో ఇక్కడ ఇలాంటి అవకాశం వచ్చింది. ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు మరి మన యొక్క రాత్రి ఎలా ఉన్నది? మన యొక్క రాత్రి ఎలా ఉన్నది? మన రాత్రిని ఉపయోగపరుచుకుంటామా? చాలామంది లోకంలో ఉన్నటువంటి వారు ఆన్లైన్ ప్రార్థన పెట్టుకొని వారి యొక్క ఆన్లైన్ ప్రార్థన ఎలా ఉంటుందంటే బలహీనతలా ఉంటుందన్నమాట. అంటే వాళ్ళు చేసే